Hi friends, welcome to our channel. So మొత్తానికి కట్అవుట్ అయితే కట్టేయడం జరిగింది, కానీ ఫేస్ అయితే రివీల్ చేయలేదు. ఫేస్కి అయితే మాస్క్ కట్టారు. చిరుతలో ఎలా అయితే ఎంట్రీ ఉంటుందో ఆ రేంజ్ నాకు అదే గుర్తొచ్చింది. ఆ మొహానికి మాస్క్ కట్టినప్పుడు చిరుతలో ఒక మాస్ ఎంట్రీ ఉంటుంది కదా, మాస్ ఎంట్రీకి ముందు RAM CHARAN మాస్క్ ఏదైతే మొహానికి కట్టుకుంటాడో అలా అనిపించింది నాకు. లిటరల్లీ నాకు అదే గుర్తొచ్చింది. రేపు ఇరవై తొమ్మిదవ తారీఖు ఆదివారం విజయవాడ వజ్రా గ్రౌండ్స్ బృందావన్ కాలనీలో ఆ కట్అవుట్ తాలూకు ఫేస్ అనేది రివీల్ చేయడం జరుగుతుంది. చాలా భారీ ఎత్తున అభిమానులందరూ కూడా వస్తున్నారు అక్కడికి. సో చాలా పెద్ద కార్యక్రమం జరగబోతుంది, చాలా పెద్ద event. India's biggest cutout record number రెండు వందల యాభై ఆరు అడుగులు. గతంలో అజిత్ తాలూకు కట్అవుట్ రికార్డ్ ఎగిరిపోయింది. విజయ్, యష్, సూర్య, ప్రభాస్ అందరి హీరోల తాలూకు కట్అవుట్ రికార్డ్ అయితే ఉంటుందో అది గ్లోబల్ స్టార్ RAM CHARAN గారి అభిమానులు బద్దలు కొట్టేశారు. రెండు వందల యాభై అడుగుల కట్అవుట్. ఆ కట్అవుట్ కూడా ఇక్కడ నేను మీకు డిస్ప్లే చేస్తాను. అసలు ఆ కట్అవుట్ పిక్చర్లో చూస్తూ ఉంటేనే మైండ్ బ్లాక్ అయిపోతుంది. రేపు లైవ్లో అంటే అక్కడ చూసే వాళ్ళకి ఎంత goose bumps, goose bumps is a small word. అక్కడ లైవ్లో చూసే వాళ్ళందరికీ నిజంగా ఇక్కడి నుంచి మనం వీడియో చూస్తుంటేనే ఆ కట్అవుట్ తాలూకు పిక్చర్ చూస్తుంటేనే మనకే గూస్ బంప్స్ వస్తే, రేపు లైవ్లో అభిమానులందరూ చూసేటప్పుడు అసలు ఎలా అనిపిస్తుంది? ఇండియా ఇండియాలోనే ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఇది ఒక రేర్ రికార్డ్ RAM CHARAN గారి పేరు మీద అభిమానులందరూ క్రియేట్ చేశారు. Hats off to Ram Charan గారి అభిమానులు. game changer రిలీజ్ అవ్వడానికి ఇంకా పదమూడు రోజులు మిగిలి ఉందని ఇది ఒక rare feat to any hero. So దీని తర్వాత మరి దీన్ని ఎవరు బద్దలు కొడతారో తెలియదు, కానీ ప్రస్తుతం అయితే గత హీరోల తాలూకు కట్అవుట్ రికార్డులన్నీ కూడా ఎగిరిపోయాయి. రేపు సంక్రాంతికి రాబోయేటువంటి game changer సినిమా క్రియేట్ చేసే రికార్డ్స్ కూడా ఇలాగే ఉంటుంది. గత సినిమాల తాలూకు రికార్డ్స్ అన్నీ కూడా ఎగిరిపోతాయి. వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ ఈ సినిమాకి వెళ్తే మనకి Shankar plus Ram Charan full meals పెట్టబోతున్నారు. So trailer కోసం పిచ్చి పిచ్చిగా ఎదురు చూస్తున్నా. దానికి ముందు ఇది ఒక మంచి హై అని చెప్పేసి అనుకోవాలి. Two two hundred and fifty six feet cutout అసలు లైవ్లో ఫ్యాన్స్ అందరూ చూస్తూ ఉంటే వాళ్ళకి నిజంగా గూస్ బంప్స్ రాకుండా అయితే ఆగదు. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది రేపు. ఎందుకంటే ఆ ఈవెంట్కి దిల్ రాజు గారు వస్తున్నారు, అలాగే తమన్ గారు వస్తున్నారు. దిల్ రాజు గారు రేపు ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ చేస్తాం, పోస్టర్ అనౌన్స్మెంట్ అదంతా కూడా ప్రకటించనున్నారు. సో ఇప్పటికే మనకి డల్లాస్లో జరిగినటువంటి ఈవెంట్ ఏదైతే ఉందో అది జీ తెలుగులో, జీ టీవీలో మనకి ప్రసారం చేశారు. దాని తర్వాత మళ్ళీ యూట్యూబ్లో కూడా ప్రసారం చేస్తారు. సో చాలా పర్ఫెక్ట్ ప్లానింగ్తో game changer తాలూకు ప్రమోషన్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ మధ్యలో ఫ్యాన్స్ అందరూ కూడా హై తట్టుకోలేక ఒక హైప్ ఇచ్చారనమాట.
Two fifty six feet cutout పెట్టి విజయవాడలో విజయవాడలో ఇది ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ఒక తెలుగు హీరోకి విజయవాడలో కట్అవుట్ పెట్టడం అనేది ఇదే హైయెస్ట్. మరి దీన్ని ఎవరు బద్దలు కొడతారో చూడాలి. మరి నాకు తెలిసి దరిదాపుల్లో ఎవరు బద్దలు కొట్టేటట్టు కనిపించట్లేదు. సో నెక్స్ట్ మరి ఎవరు ఏ హీరో బద్దలు కొట్టినా టూ ఫిఫ్టీ సిక్స్ ఫీట్ కట్అవుట్కి మించి పెట్టాలి. మరి ఏ హీరో అభిమానులు పెడతారో నేనైతే ఎదురు చూస్తూ ఉంటాను. సో ఎవరు ఈ ఫీట్ని బద్దలు కొడతారనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ట్రైలర్ కోసం ఎంతలా ఎదురు చూస్తారని కూడా కామెంట్ చేయండి. కట్అవుట్ మీకు ఎలా అనిపించింది? మెయిన్లీ అసలు లుంగీతో ఓర్రా మాస్ cutout. రైల్వే ట్రాక్ పోస్టర్లో మన కూర్చొని ఉంటాడు RAM CHARAN. ఇప్పుడు ఈ పోస్టర్ లుంగీ పోస్టరు, లుంగీని మడత పెడుతున్నటువంటి ఈ పోస్టరు, స్టాండింగ్ పోస్టర్ అదిరిపోయింది. రేపు ఆ పోస్టర్ తాలూకు ఫేస్ అనేది రివీల్ చేయబోతున్నారు. So get ready for the mass feast.